హాయ్ హలో అండి, ఇవాల్టి వీడియోలో మన దగ్గరికి ఎక్కువ కస్టమర్ రావాలి అంటే మనం బ్లౌజ్ ఎంత ఫినిషింగ్తో స్టిచ్ చేస్తామనేది చాలా ఇంపార్టెంట్. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ అనేది మనకి ఇలా చక్కగా ఉందనుకోండి, ఒక్కసారి వచ్చిన కస్టమర్ మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. అలా మనం ఫ్రంట్ పార్ట్లో ఇన్విజిబుల్గా క్రాస్ పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇన్విజిబుల్గా పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలి, పర్ఫెక్ట్గా చూడండి ఉక్సుల పట్టి కాజా పట్టి దగ్గర హెచ్చు తగులు రాకున్నట్టు మనం పర్ఫెక్ట్ మెథడ్తో ఏ విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి అని ఇప్పుడు చూద్దాం. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకున్నట్టు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ ఇన్విజిబుల్గా మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని రెండు కూడా ఇలా ఓపెన్ చేసుకుని ఒక్క లైనింగ్ క్లాత్ని మాత్రమే తీసుకున్నానండి, ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు పైపింగ్ క్లాత్ని ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఆ క్లాత్ని చూడండి ఇలా క్రాస్గా మనం కట్ చేసుకో ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా ఉండే క్లాత్ని ఒక 1.25 ఇంచెస్ వరకు క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. దీని మధ్యలో థ్రెడ్ పెట్టేసుకుంటూ నీట్గా ఇప్పుడు నేను థ్రెడ్ పైపింగ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఓకేనా? క్రాస్గా కట్ చేసుకుని ఉండాలి తప్పకుండా, అప్పుడే మనకి ఆ థ్రెడ్ పైపింగ్ మనకి రౌండ్ నెక్ అనేది చక్కగా వస్తుంది. కొంతమంది డబ్బులు తక్కువగా తీసుకుంటారు అని కస్టమర్స్ వస్తుంటారు. అదే కొంతమంది ఫినిషింగ్ చక్కగా కావాలి మాకు, ఎంత డబ్బులైనా పర్లేదు, ఒక 50 రూపీస్ ఎక్కువగా తీసుకున్నా పర్లేదు, ఫినిషింగ్ కావాలి అనే వాళ్ళకు మనం ఈ విధంగా నీట్గా ఫినిషింగ్తో అయితే స్టిచ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది, ఓకేనా? అందుకోసం మనం నీట్గా ముందుగా ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు మొత్తం కట్ చేసుకుంటూ ఒక పావు ఇంచి ఖర్చు ఉంటే మనకి ఇక్కడ సరిపోతుంది. ఇలా మనం ఈ క్లాత్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నెక్కి ఈ విధంగా ముందుగా మనం జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ పైన నేను జాయింట్ చేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ జాయింట్ చేస్తున్నాం కదా, కరెక్ట్గా థ్రెడ్ పక్కనే మనకి స్టిచ్చింగ్ పడేటట్టు జాయింట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ డబల్ ఫుట్తోనే స్టిచ్ చేస్తున్నాను. మీరు కనుక బిగినర్స్ కనుక అయితే సింగిల్ ఫుట్ని యూజ్ చేసి మీరు ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకుని రెండు కూడా ఒరిజినల్ సైడ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, ఓకేనా? మెయిన్ క్లాత్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, దానిపైన వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న పైపింగ్ క్లాత్ని ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా ఆపోజిట్లో పెట్టుకుంటూ ఇక్కడ ఎక్కడ స్టిచ్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ మనం లైనింగ్ క్లాత్ పైన స్టిచ్చింగ్ చేసాం కదండి, థ్రెడ్ పైపింగ్ పెట్టి ఆ స్టిచ్చింగ్ మనకి లైనింగ్ క్లాత్ పైన కనిపిస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే స్టిచ్ పైననే ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నాను. అందుకే మనం ఫస్ట్ ఒక స్టిచ్ వేస్తాం కదా లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి పైపింగ్ క్లాత్ పెట్టి, అప్పుడు స్టిచ్ అనేది మనకి పైపింగ్ క్లాత్ యొక్క ఎడ్జ్కి వేసుకోవాలి, ఓకేనా? అలా వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఈ రౌండ్ నెక్ మొత్తాన్ని కూడా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నీట్గా ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. చూడండి రైట్ సైడ్ వచ్చేసి మనకి పైపింగ్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు పైపింగ్ క్లాత్ అలాగే బ్లౌజ్ పీస్ మధ్యన వచ్చేసి ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మీకు బ్యాక్ సైడ్ కూడా ఇన్విజిబుల్గా పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు కలిపి మనం ఇన్విజిబుల్గా ఎలా చేసుకోవాలి పైపింగ్ అని ఆల్రెడీ వీడియోస్ అయితే ఉన్నాయండి. మీకు ప్లేలిస్ట్లో వెళ్ళి థ్రెడ్ పైపింగ్ వీడియోస్ చెక్ చేస్తే కనుక ఈజీగా మీకు దొరుకుతాయి, ఓకేనా?
ఇప్పుడు మనకి నీట్గా ఇలా థ్రెడ్ పైపింగ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ చుట్టూలో కూడా నీట్గా మనం లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇలా మనం ఇన్విజిబుల్గా స్టిచ్ చేసుకోవాలి అన్నప్పుడు మనం ముందుగా పైపింగ్ వేసుకున్న తర్వాతనే ఇలా లైనింగ్ జాయింట్ చేసుకోవడానికి వస్తుంది. హెమ్మింగ్ పట్టి పెట్టి కూడా మనం పైపింగ్ వేసుకోవచ్చండి, సేమ్ థ్రెడ్ పైపింగ్ మనకి ఫినిషింగ్ వచ్చేలాగా. బట్ మనకు లైనింగ్ క్లాత్ కొంచెం ఎక్కువగా కావాల్సి ఉంటుంది. లైనింగ్ క్లాత్ అయినా మెయిన్ క్లాత్ అయినా ఎక్కువగా కావాల్సి ఉంటుంది. హెవీ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు మన దగ్గర క్లాత్ అనేది తక్కువగా ఉంటుంది, కానీ 1 మీటర్ క్లాత్ తీసుకున్నాం అనుకోండి తక్కువగానే వచ్చేస్తుంది హెవీ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు. అందుకోసం మనం ఈ విధంగా ఇన్విజిబుల్గా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, నెక్ దగ్గర మనకి ఎక్కువ క్లాత్ అనేది పోదనమాట. పైపింగ్ క్లాత్ మాత్రమే మనం పెట్టుకుని ఉంటాము. అసలు ఇక కొత్త కస్టమర్స్ ఎవరైనా అంటే వేరే దగ్గర ఇలాంటి స్టిచ్చింగ్ చూడని వాళ్ళు మనం ఇలా స్టిచ్ చేసి ఇచ్చినప్పుడు వాళ్ళే షాక్ అవుతారనమాట. ఎలా స్టిచ్ చేసామని ఎవరికి తెలియదు. అంత ఈజీగా మనం ఇలా ఇన్విజిబుల్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 40 చెస్ట్ సైజ్ అయితే ఉందండి. ఈ చెస్ట్ సైజ్కి డాట్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ స్టార్టింగ్ ప్లేస్ దగ్గర నుంచి కరెక్ట్గా 4.5 ఇంచెస్ దగ్గరికి ముందుగా ఒక మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం పైనుంచి అప్పర్ చెస్ట్ మార్క్ అంటామండి. ఈ పైనుంచి కరెక్ట్గా 11.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటూ ఇక్కడ స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. ఇక్కడ మనకి నడుము లూజ్ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఈ మార్క్ దగ్గర నుంచి అటు ఇటు 1.5 ఇంచెస్ 1.5 ఇంచెస్ మార్క్ పెట్టి ఇలా డాట్ మార్క్ పెడుతున్నాను. నడుము లూజ్ మీకు ఒకవేళ తక్కువగా ఉందనుకోండి 1.25 ఇంచెస్ 1.25 ఇంచెస్ పెట్టి మీరు ఈ మెయిన్ డాట్ మార్క్ని మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్ పైకి మార్క్ పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ డాట్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్లో పెడుతున్నాను. అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టుకున్నాను. ఓకేనా. నెక్స్ట్ మనం ఈ హార్మోల్ దగ్గర వచ్చేసి ఈ విధంగా బాక్స్ షేప్ ఉంటుంది కానీ ఈ బాక్స్ షేప్ని ఇలా డ్రా చేసుకుంటూ ఇలా క్రాస్గా మనం టేప్ని పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి మనకి మెయిన్ డాట్ దగ్గర నుంచి చూసుకుంటే క్రాస్గా ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా చూసుకుంటూ మనం ఇలా డాట్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. మెజర్మెంట్తో అయితే చూడండి, బాక్స్ షేప్ దగ్గర నుంచి 3/4 ఇంచెస్ అటువైపు ఉందన్నమాట. ఓకేనా. ఇప్పుడు ఈ రెండు డాట్ మధ్యలో 2 ఇంచెస్ గ్యాప్ ఉంది కదా, అలాగే మెయిన్ డాట్ హార్మోల్ డాట్కి కూడా 2 ఇంచెస్ గ్యాప్ ఉండేటట్టు మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ దగ్గర నుంచి కరెక్ట్గా 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటూ ఇక్కడ కూడా అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే మనం నీట్గా అయితే డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఒకవేళ స్మూత్గా ఉండే క్లాత్ కనుక అయితే ఈ డాట్ మధ్యలో మనకి ఒక మార్క్ వేసుకుని ఉంటాం కదా ముందుగా, ఆ మార్క్ పైన స్టిచ్ చేసి ఆ తర్వాత వచ్చేసి డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఓకేనా. ఇక్కడ ఒకవైపు మాత్రమే నేను స్టిచ్చింగ్ చూపిస్తున్నాను కదా, సేమ్ మెథడ్తో మనం ఆపోజిట్ ఫ్రంట్ పార్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి ఈ డాట్ ప్లేస్ దగ్గర మొత్తం.
చూడండి, 4 డాట్స్ కూడా పెట్టుకున్నాము. మనకి పర్ఫెక్ట్ షేప్ అయితే ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో వచ్చింది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఈ క్రాస్ పట్టీస్ని వచ్చేసి చాలామంది ఇప్పుడిప్పుడు టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే చూడండి, ఇలా ఉండే క్రాస్ పట్టీస్ని మొత్తాన్ని కూడా ఈ విధంగా జాయింటింగ్ చేసేస్తారు. ఇలా జాయింట్ చేయడం ద్వారా మనకి ఇక్కడ వచ్చేసి మొత్తం ఖర్చులు కనిపిస్తుంది. కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఎలా స్టిచ్ చేస్తారో అని ఇచ్చింటారు కదండి, మనం ఇన్విజిబుల్గా స్టిచ్చింగ్ చేసే ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఖర్చులు కనిపించేటట్టు స్టిచ్చింగ్ చేసేస్తే కస్టమర్ మన దగ్గరికి రారన్నమాట. ఇప్పుడు చూడండి, మనం ఈ మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఒరిజినల్ క్లాత్ కింద వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ని ఒకటి పెట్టుకోవాలి. అది వేరే క్లాత్ అయినా సరే మనకి రాంగ్ సైడ్ రైట్ సైడ్ కనిపించకున్నట్టు ఉండే క్లాత్ని పెట్టుకోవాలి. కింద కరెక్ట్గా ఒక లైనింగ్ క్లాత్ పెట్టాను, దానిపైన వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పెట్టుకోవాలి. దానిపైన మనం కట్ చేసుకున్నాం కదా కరెక్ట్ మెజర్మెంట్తో లైనింగ్ క్లాత్, ఆ లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటూ ఇక్కడ కరెక్ట్గా కింద వైపు హాఫ్ ఇంచి ఖర్చులతో ఒక స్టిచ్ వేసుకోవాలి. అంటే స్టిచ్చింగ్ మార్జిన్కి మనం ఎంత తీసుకుని ఉంటామో అంత ఖర్చుతో స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. లోపల వైపు మనకి ఖర్చులు ఉంటుంది కదా, ఆ ఖర్చు మొత్తం లైనింగ్ క్లాత్ వైపే ఉండేటట్టు చూసుకోవాలి. ఓకేనా? ఇలా చూసుకుంటూ కరెక్ట్గా లైనింగ్ క్లాత్ పైన ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏమైనా క్రాస్గా ఉంటే ఈ క్లాత్ని చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటూ నీట్గా మనం ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు రైట్ సైడ్న ఉండే ఒరిజినల్ క్లాత్ మనకి ఇలా రాంగ్ సైడ్న కొంచెం కనిపిస్తూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి లైనింగ్ క్లాత్ పై వైపుకు కనిపించదు, రైట్ సైడ్న కనిపించదు. అందుకోసం రైట్ సైడ్న ఉండే ఒరిజినల్ క్లాతే మనకి రాంగ్ సైడ్ కొంచెం కనిపించేటట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేయాలి. ఇక్కడ దాకా స్టిచ్చింగ్ చేసి ఇక్కడ నుంచి ఎలా స్టిచ్ చేయాలి తెలియక కొత్త వాళ్ళు ఈ విధంగా జాయింటింగ్ చేసేస్తారు. ఇలా అయితే అస్సలకి జాయింటింగ్ చేయకూడదండి. చూడండి, ముందుగా ఈ డాట్ పాయింట్ ఉంది కదా, దీన్ని ఈ ఖర్చుని ఇలా లోపల వైపుకు పెట్టుకుంటూ ఇలా క్రాస్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి క్రాస్ పట్టి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్ పట్టి ఒక లైనింగ్ క్లాత్, ఓకేనా? క్రాస్ పట్టి కింద ఒక లైనింగ్ క్లాత్ ఉంది. రైట్ సైడ్ రైట్ సైడ్ ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకుంటూ కరెక్ట్గా ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. మీరు ఖర్చుల కోసం ఎంత క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నారో అంత క్లాత్, పావు ఇంచు అయితే పావు ఇంచు, హాఫ్ ఇంచు అయితే హాఫ్ ఇంచు అలా తీసుకుంటూ ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ మెథడ్తో స్టిచ్ చేయడం ద్వారా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి. అంటే ఈమె ఫినిషింగ్తో బ్లౌజ్ స్టిచ్ చేస్తుంది అని కస్టమర్స్ అనేది మన దగ్గరికి రావడానికి ఇష్టపడతారు. ఓకేనా? నెక్స్ట్ మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చూడండి, పైనుంచి ఈ విధంగా నీట్గా రోల్ చేసుకుంటూ ఇలా మధ్యలోకి క్లాత్ని పెట్టుకోవాలి. ఆల్రెడీ మనకి మరొక లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనం డబల్ స్టిచ్ వేసుకోవాల్సి ఉంటుందండి. డబల్ స్టిచ్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది క్లాత్ మనం టర్న్ చేసినప్పుడు కూడా. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్నగా ఈ విధంగా కట్స్ కూడా పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టుకుంటే మనకి ఆ క్రాస్ పట్టి షేప్ అనేది చక్కగా కనిపిస్తుంది.
నెక్స్ట్ మనం లోపల వైపు లైనింగ్ క్లాత్ పెట్టాం కదండి, ఆ లైనింగ్ క్లాత్ వచ్చేసి తప్పకుండా పెట్టుకోవాలన్నమాట. అప్పుడే క్రాస్ పట్టి దగ్గర మనకి స్టిఫ్నెస్గా ఉంటుంది. ఇప్పుడు కాజా పట్టి చూడండి, ఈ విధంగా మనం పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి జస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, ఓకేనా. అక్కడ ఆల్రెడీ నెక్ స్టిచ్ చేసాం కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కరెక్ట్గా పావు ఇంచెస్ ఖర్చు అయితే నేను పెట్టుకున్నాను, అంతే ఖర్చుతో ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నాను. కటింగ్ చేసినప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి కోసమని ఒక పావు ఇంచెస్ ఖర్చు వదులుకోవాలన్నమాట, ఓకేనా. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. నెక్స్ట్ నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ కాజా పట్టిని స్టిచ్ చేస్తున్నాను. కాజా పట్టి లోపల వైపు కూడా ఒక లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలండి. అప్పుడు మనకి క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుంది. బట్ ఇక్కడ నా దగ్గర క్లాత్ లేదు కాబట్టి అలాగే స్టిచ్ చేస్తున్నాను. కానీ లైనింగ్ క్లాత్ పెట్టుకుంటే మనకి ఆ కాజా పట్టి దగ్గర కూడా క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుంది, ఓకేనా. మనకి అంత తొందరగా డ్యామేజ్ కూడా అవ్వదు. ఇలా ఒక స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మరలా ఒక స్టిచ్ ఈ విధంగా వేసుకోవాలి, ఓకేనా. మనకి ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ మొత్తం స్టిచ్చింగ్ అయింది కదండి. రాంగ్ సైడ్ కూడా మనకి ఖర్చులు కనిపించట్లేదు, నెక్ దగ్గర కూడా ఇన్విజిబుల్గా వచ్చింది. కాజా పట్టి కూడా చక్కగా స్టిచ్చింగ్ అయిపోయింది. సేమ్ మెథడ్తో మనం అటువైపు ఉండే ఉక్స్ పట్టిని కూడా స్టిచ్చింగ్ చేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ మనకి ఫినిషింగ్తో స్టిచ్చింగ్ అయితే అవుతుందండి. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీకు సైడ్ స్టిచెస్ వేసినప్పుడు ప్లస్ సింబల్ రాకున్నట్టు హెచ్చు తగ్గులు వస్తుంది అంటే అలా రావడానికి కారణం ఏంటి, ఆ విధంగా రాకున్నట్టు మనం క్రాస్ పట్టిని ఎలా కట్ చేసుకోవాలి అని కూడా చెప్తున్నాను. ఆ వీడియో ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.